ఏమమ్మా, ఎవరైతే వస్తున్నాడు?
ఆవు కదా మామ, ఎవరైతే అంత బిచ్చగాడున్నట్టున్నాడు.
ఏ, ఒరి నీ.
మామ.
మామ, కూర్చో.
మామగారు.
కూర్చో మామ, కూర్చో, కూర్చో. నేను ఏమనుకుంటే తెలుసా?
హాయ్.
ఏ ఇతనికి ఏదైనా మనతో ఏదైనా పని పడింది, డబ్బు గిబ్బు అడుగుతున్నాడేమో అనుకున్నా.
పనుందేమో. నేను కూడా అదే అనుకున్నా, కానీ చూసేవా లాస్ట్కి.
నేను ఏదన్నా అమౌంట్ గిమౌంట్ అడుగుతాడేమో అనుకుంటున్నా.
అవు.
ఈ డబ్బాలు ఏరుకుంటున్నాడంట ముసలోడు పాపం. ఆ కొడుకులు ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, ఏంది దళిద్రం చూడు ఇతనికి.
పాపం. అవు కదా.
ఏమి చేస్తావు?
చూసేవా, బాగానే ఉన్నాడు మనిషి.
అంతే మామా, ఇప్పుడు ఏంటంటే కాలం మారిపోయింది.
అవు, మారిపోయింది మారిపోయింది.
కాలం మారిపోయినందువల్ల ఎవడు తల్లిదండ్రిని చూస్తున్నాడు, ఎవడు తల్లిదండ్రికి పెడుతున్నాడు, అతని పరిస్థితి ఏంది పాపం.
అవు, చూస్తుంటే నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తా ఉంది.
బాధనే అనిపిస్తుంది. ఏం చేస్తావు?
తప్పదు మరి ఇంకా.
అంతే మామ, వాళ్ళు అనుభవించక తప్పదు అని పెద్దలు చెప్పినటువంటి సామెత మామ అది.
ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. సామెత అది కరెక్ట్.
అంది. ఏమలుడు ఏం నిన్న కనపడబోది?
ఏ బావా, ఆ పనుండి నేను సినిమా పోయింటి.
లే, ఈ ముసలోడు మళ్ళీ వచ్చినట్టుండే.
అవు, మన డబ్బులు కానీ కావాలేమో.
పాపం ఇతనికి డబ్బులు గిన అవసరమేమో. పడు పెద్ద మంచి ఒక దీంతోనే తీసుకుపో, డబ్బులు పెట్టుకో. ఓరని ఎంత నిజాయితీ పరుడు చూడాలుడు.
అట్టే కనబడుతున్నాడు.
పాపం డబ్బు ఇస్తే కూడా తీసుకోడు పాపం. సరే సరే మంచిది, ఎల్లో. ఓకే మరి సంగ పో.
జావ్ జావ్. అదే మామ, సినిమా పోయింటి, చావా ఫిలిం, చావా హిందీ ఫిలిం.
లే, ఆ పెద్ద మనిషి నాకు చాలా నచ్చినాడు అల్లుడు.
నచ్చినాడు మరి ఎట్లా పిల్లలు ఇద్దామా?
పాపం ఈ ఏజ్లో కూడా అతను మనం ఏదో డబ్బు ఇయ్యనీకపోతే వద్దు అంటాడు చూడు.
నిజాయితీ కనపడుతున్నట్లులే.
ఎంత నిత్యాతి పరుడు అతని.
అవి అట్లే ఉన్నాడు అంతేపా.
పై మీద బట్టలే పాపం, తిన్నాడో లేదో.
అవు, కింద చెడ్డి గుళ్ళే, కింద చెడ్డి గుళ్ళే.
అందుకని ఒక 100 రూపాయలు ఇస్తే పాపం తింటాడు అనుకుంటే అతని.
సరే సర్లే,
సరే ఏం చేస్తావు, ఎవరికి రాత ఎట్లా రాసినాడో భగవంతుడు అట్లే జరుగుతుంది బా.
ఎట్లా ఉంటుంది ఇంక అట్లే ఉంటుంది. దా మా ఏం ఎండలు నాయన మామా, ఎండలు ఫుల్ అయిపోయా.
మనం చేయగలం. ఎండలు ఎండలు ఈ పెద్ద మనల్ని వదులుతాడు లేడు.
ఈయనమ్మా మళ్ళా వచ్చినావు కదా నేను ముక్కు ఇట్లా పోవాలి అయ్యో.
ఏదో పాపం ముసలోడు.
ఓ
అయినా చాలా ఇబ్బందే ఉందిలే ఇతనికి పాపం.
ఏదో ఉన్నట్టుంది. అవు
లేకపోతే ఇంత కష్టపడడు.
లే లే, లే, నేను అనుకుంటే కర్మ అనుకుంటే కర్మ కంటే ఎక్కువ ఉన్నట్టుంది నాకు.
ఓకే పో, పోయిరా మంచిగా.
పో
ఓకే మంచిగా రా పోనైనా.
పో పో పో.
నువ్వు డబ్బులు ఇస్తే తీసుకోవు. ఏం చేస్తావు అబ్బా నీతోని?
అంతేలే మహా, మనం ఏం చేయలేము.
ఏం చేయలేం మనం, ఏం చేయలేం. ఎండలు ముదిరిపోయా. కొంచెం శాస్త్రమో పద్ధతో గిద్దతో ఏదో ఒకటి చెప్పు.
శాస్త్రాలు చెప్పమంటావా?
కొంచెం,
సరే సరే సరే, శాస్త్రం
ఎందుకంటే నీకు బాగా తెలుసు అంట కదా.
అవో తెలుసు నాకు.
అల్లుడు ఇతన్ని ఎక్కడో చూసినట్లు
సరే సరే.
సరేలే, సరేలే.
అవు కదా. అవు.
ఇప్పుడు
ఇతన్ని దగ్గర నుండి చూసినాము, అది కూడా.
రాత్రికి ఇంటికాడికి వచ్చేసేయండి, మీరు ఇద్దరు రాండి.
చాలా దగ్గర నుంచి ఎక్కడ చూసినాం ఇతను.
ఇద్దరు రాండి ఇంటికాడికి రాత్రి 8 గంటలకట్ట రాండి. కాగితం తీసుకొని రాకపోతే మళ్ళీ ఏం చేస్తావు? బాండ్ కాగితం తీసుకొని బాండ్ బిల్ల కనిపించుకొని రా. మళ్ళీ నీకెంత చెప్పు? 60 లక్షలా?
అమ్మమ్మమ్మమ్మ.
ఆయనకి ఎంత కావాలంట? వానికి మీ బావాడికి వానికి 30 లక్షలా? సరే వాడిని కూడా తోలుకోండి రా, ఇద్దరు ఇద్దరు రండి. సరే ఇస్తాపో. మీరు ఖచ్చితంగా రండి. మళ్ళీ రేపు నేను ఊర్లో ఉండను, పోతా నేను వ్యాపారం పోతా, నా వ్యాపారం నా తిప్పల కొద్దీ నేను పోతుంటా. ఏమంటే ఇప్పుడు వచ్చి నీళ్లు పోసుకొని బయటకు ఇటు వచ్చి ఇంటికాడికి వచ్చి ఇంటికాడ నుండి మళ్ళీ బయటకు వచ్చి ఇంటికాడికి పోయినా ఇప్పుడు నా ఇంటికాడ ఉండా. సరే సరేలేండి.
బా.
30 లక్షలు.
రా తొందర రాండి, తొందర రండి మళ్ళీ, ఎందుకంటే సరేలే, సరే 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 సరే.
అదే కదా.
ఏ అల్లుడు?
అవురా, ఏమి అసలు బాబా బాబా బాబా.
ఇంతకు ఎవరు ఇతని?
ఏం చూస్తే మన
కాగితాలు ఏరుకునే తోడు 30 లక్షలు అంటాడు, 60 లక్షలు అంటాడు, 70 లక్షలు అంటాడు, 80 లక్షలు అంటాడు.
అవు కదా.
వీడి అమ్మ ఇన్ని ఏళ్ళు సర్వీస్ చేసి కూడా మనం ఏం అతని కింద పెరకనికి కూడా పనికి రాకుండా,
ఏం పనికిరాము చూడు అసలు. బా ఇవానమ్మ కోటీశ్వరుడు ఉన్నట్లు కోటీశ్వరుడు అయిపోయా ఆ మనిషి.
ఏం పనికి కాదు, పెరకనికి కూడా పనికి రాకుండా అయిపోతుంది మనం. ఏమి తెలివి అల్లుడు అంత పెద్ద అయినా తెలివి.
బా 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 బా.
ఏ బాబు ఇటురా నాయనా, ఇటురా.
చెప్పండి అంకుల్.
ఇప్పుడు ముసలాతన చూడు చూస్తే ఒక ముసలాతన ఇట్లా
మీరు చూసిన అంకుల్.
అద్దాలు గిద్దాలు పెట్టుకొని ఎవరు అతని?
చూసిన అంకుల్. ఆయన కోటీశ్వరుడు.
కోటీశ్వరుడా?
కోటీశ్వరుడా?
ఎలాగా?
ఎట్లా కోటీశ్వరుడు అతని?
పక్కనూరులో లక్షలు కోట్లు ఇచ్చినాడు పక్కనూరులో.
బాబా.
అదెట్లా? ఏం పని చేస్తాడు అతని?
అదే పని, చెత్త కాగితాలు అవి ఏరుకొని.
ఈ అమ్మ అల్లుడు, మనము చూడు అయ్యా ఎంత బేకారు బతికిపోయినాం ఇన్ని ఏళ్ళు ఉద్యోగం చేసి.
మనం చూడు. అవు కదా.
ఆ ముసలంది 1 2 1 2 అని పెరకని కూడా పనికిరాము మనం.
ఏం పనికిరాము అసలు.
ఏం పనికిరామల్లుడు, ముసలోడే చాలా గట్టోడు.
ఓ చాలా కట్టాడు.
రాత్రి పగలు పండుకోడు ఆయన. ఆయన బిజినెస్ బిజినెస్ ఇదే పని.
ఇదే పని. బా.
ఏం సూపర్ అల్లుడు. మనము ఏదో గుడియో సత్రమో ఏదో ఒకటి చూసుకుందాం పా.
ఓ.